నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కేంద్రంలో వైరా మాజీ ఎమ్మెల్యే లావుడ్య రాములు నాయక్ సుడిగాలి పర్యటన చేశారు. ఈ పర్యటనలో పలు గ్రామాల్లో తిరుగుతూ అనారోగ్యంతో బాధపడుతున్న వారిని పరామర్శించి ఓదార్చారు. అనంతరం సామాజిక కళా రచయిత గోల్డ్ మెడల్ పొందిన ఆదర్ల శంకర్ను శాల్వాతో సన్మానించిన అనంతరం వెంకటయ్య తండాలో దశదిన కర్మలో పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ రావూరి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు అజ్మీర వీరన్న, ఉద్యమకారుడు జూపల్లి రాము, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఒకసారి చెప్పేస్తే దాని మీద వాళ్ళు ఏదో స్క్రూటినీ చేసుకుంటారు.
మళ్ళీ ఈయన దగ్గరకు వచ్చింది, లివర్ ఇన్ఫెక్షన్
ఎవరైనా
దీంట్లో ప్రశాంతిలో తన్మయని మన ఎయిమ్స్లో చేసేది మంచిది, అంతకుముందు వాడాడు.
ప్రశాంత్లో ఆయన దగ్గర పోతే మీరు ఈ రిపోర్ట్స్ ఆయన చూపించగలుగుతావా అన్నారు. చూపించాలి కదా అంటే మరి మీరు నాకు చెప్పలేదు కదా సార్ అన్నారు.
అయ్యో, అక్కడ కూడా రాజకీయం చేసిండు.
రాజకీయం కాదు, ఇప్పుడు ఈ ప్రాబ్లం ఖచ్చితంగా అక్కడ యాడికి పోయినా చెప్పాలనేది రావాలి కదా.
అన్నా, నెగ్లిజెన్స్ నా దగ్గర మామూలుగా ఏంటంటే ఏదైనా నాకు ఏం కాదు.
ఏదైనా కూడా మీరు మాకు ఇది చిరకాలంగా తగ్గిపోయింది నాకు, అది అప్గ్రేడ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్టంట్లు పడతాయి అంటారు చూసినారా? స్టంట్ పడక పూర్వమే అతను పేషెంట్ అంటారు, స్టంట్ పడిన తర్వాత వాడు యూత్.
అవును.
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్. ఓకే.
ఓకేనా? ఇటువంటి హీరోలకు ప్రత్యేకంగా మీ ఇద్దరు సీనియర్ సిటిజన్లు కదా, వాళ్ళు ఇప్పుడు మాదే ఎక్కువ ఉంటుంది. ఓకేనా?
రాములు నాయక్ గారు ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇప్పుడే తీసిన ఎన్ని రోజులు మంచి సార్. ఏ మా నాన్నని కాదు కానీ పోయిన శనివారం వరకు ఆయన తిన్న ఫుడ్ నేను తినలే, మా తమ్ముడు కూడా తినలేము. మార్నింగ్ 8 టిఫిన్ కంపల్సరీ కావాలి. టిఫిన్ ఏదైనా పెట్టుంటాడు, ఇది నేను తింటా ఇది తినలేదు, కారం వేసి పెట్టు, బిర్యానీ చేసి పెట్టు, నేను తిన్నాను, అన్ని తింటాడు. షుగర్ లేదు, ఏం లేదు. మధ్యాహ్నం కంపల్సరీ 12 నుంచి 1 గంటకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.